హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, జుమ్మా ముబారక్ అందరికీ. అందరూ టిఫిన్లు చాయ్లు తాగేశారా? నేనైతే ఇప్పుడు వంట చేస్తున్నాను. ఇది కిచిడి ఆలు బైగన్ సాల్నా. ఎలా ఎలా ఉందో కామెంట్ బాక్స్లోకి అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. లాంగ్ వీడియో అలా తీస్తున్నా, షార్ట్ వీడియోసే కాదు లాంగ్ వీడియో కూడా తీయాలి అని అంటే తీస్తున్నాను అనమాట. ఇంకా ఉడకలేదు, ఉడకాలి. ఫస్ట్లోనే అన్నీ మసాలా వేస్తున్నప్పుడు అన్నీ తీద్దాం అనుకున్నాను, కానీ నేను ఒక్కదాన్నే అయిపోయాను. కెమెరా నేను ఒక్కదాన్నే పట్టుకొని తీయలేకపోయాను, ఏమనుకోకండి. దాంట్లో ఏమంటారు, ఏదో బ్యాల్ ఏమంటారు బ్యాళ్ళకి ఏమో నాకు తెలుగులో నాకు చెప్పేకి రాలేదు. చాయ్ అయితే రెడీ చేసుకున్నాను. సామాన్లు చూడండి ఎన్ని ఉన్నాయో. ఆ సామాన్లు కడిగేయాలకే దేవుడు గుర్తుకొస్తాడనమాట. మరి నాకు అప్పటికే అన్నం మరుగుతూ ఉందన్నమాట. ఎసురు రైస్ కడిగి పెట్టాను కదా, ఆ రైస్ దాంట్లోకి వేయాలి. ఇప్పుడు నేను ఇదేంది కెమెరా పెట్టుకుంటారే ఆ స్టాండ్లో పెట్టి నేనే తీస్తున్నా. అది నాకు రాలే ఫస్ట్ తీయడానికి, అందుకోసం అలా చేసా. సరే, మీరందరూ ఈరోజు జుమ్మా ఏమేమి చేసుకున్నారు స్పెషల్ కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఇలాగే చేస్తాను. కిచిడి ఆలు బైగన్ సాలన్. ఆలు బైగన్ సాలన్ అంటే అదే వంకాయ ఉర్లగడ్డ కూర. అలా చేసేసాను, మసాలా అంతా వేసేసాను. ఈరోజు నేను మసాలా పొడి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర కొత్తగా ఆ పాప చేసింది మసాలా తీసుకొని వచ్చి చేశాను. నిన్న కూడా చేశాను. ఎలా ఉందో టేస్ట్ అని చెప్పి చూశాను. పర్ఫెక్ట్గా భలే ఉంది టేస్ట్. అందుకనే ఆ మసాలా పొడి తీసుకొని వచ్చి ఈరోజు కూడా ట్రై చేశా. చూద్దాము ఈ సాలన్ ఎలా ఉంటుందో అని. ఉర్లగడ్డ ఇంకా కొద్దిగా ఉడకాలి, ఒక 5 మినిట్స్ ఉంటే అయిపోతుంది. పొద్దు పొద్దున్నే టిఫిన్ అయితే ఏమీ చేయలేదు నేను, ఓన్లీ ఇదే కిచిడీను ఆలుగడ్డ కర్రీ చేసా. నాకు తెలుగులో చెప్పేకి నాకు రాలేదు, కానీ ఏమనుకోకండి దయచేసి. నా లాంగ్ షార్ట్ వీడియోస్ మీరు ఎలా చూసి సపోర్ట్ చేస్తారో ఫుల్ వీడియో కూడా అలాగే సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇప్పుడు నేనైతే సామాన్లు అన్నీ అవన్నీ నేనేం కడగను, కానీ ప్రస్తుతానికి క్యారీలు కట్టే సామాన్లు అక్కడ ఉన్నాయి. అందుకని క్యారీల సామాన్లు ఒక్కటే నేను కడుగుతున్నాను. మా చిన్నోడికి మా పెద్దోనికి క్యారీ కట్టాలి కదా, అందుకోసం ఒక్కటే కడిగేసి పెట్టేస్తున్నాను అనమాట. ఈ పని అంతా అయిపోయినాక సామాన్ల పనికి పోతాను. అది లైవ్ పెట్టి సామాన్లన్నీ కడిగేస్తాను. మీరు షార్ట్ వీడియోసు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ఓన్ కొటేషన్ రాస్తున్నాను, ఓన్ కంటెంట్ కూడా ఎవరివి నేను కాపీ కొట్టలేదు. ప్లీజ్ యూట్యూబ్ మామా, నా ఛానల్ కొద్దిగా గ్రోత్ చెయ్యి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. నేనైతే ఎవరివి కాపీ రైట్ కొట్టలేదు, ఓన్ కొటేషన్ నేనే రాసుకుని నేనే ఓన్ కంటెంట్ చేసుకుంటున్నాను. గుర్తించు నా కష్టాన్ని అని నేను రిక్వెస్ట్ చేసుకుంటున్నాను యూట్యూబ్ ఫ్యామిలీని, యూట్యూబ్ని. మీరందరూ నా షార్ట్ వీడియోస్ ఆదరించండి, సపోర్ట్ చేయండి. ప్రతిరోజు 10 గంటలకంతా నేను లైవ్ స్టార్ట్ చేశాను నైటు. వచ్చి కాస్త సపోర్ట్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు నోటిఫికేషన్ వస్తుంది. ఆల్వేల్ ఆన్లో పెట్టుకుంటే. ప్లీజ్ నాకు సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా నేనైతే కోరుకుంటున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని కోరుకుంటాను. నా పరిస్థితి ఇది. మీరందరూ సపోర్ట్ చేస్తారని పూర్తి నమ్మకం నాకు ఉంది. అయినా నేను ఇంత సబ్స్క్రైబర్స్కి 500-600 సబ్స్క్రైబర్స్కి నేను ఇంత తొందరగా నేను తెచ్చుకుంటానని కూడా నేను అనుకోలేదు. దేవుని దయ వల్ల అందరూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూనే ఉన్నారు. ఇంకా కాస్త ముందుకి నా ఛానల్ పోవాలి అని అంటే మీరందరూ నాకు సపోర్ట్ చేయాలని నేనైతే కోరుకుంటున్నాను. దయచేసి అందరూ ప్రతి ఒక్కరూ నా వీడియోస్ని చూడండి, సపోర్ట్ చేయండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదే మీకు నేను రిక్వెస్ట్ చేసుకుంటాను. ఏమంటే ఇప్పుడు నేను కొన్ని లాంగ్ వీడియోస్ కూడా పెట్టాలి అంట, నాకు తెలీదు. అందుకని లాంగ్ వీడియో కూడా ఏదో ఒకటి పెట్టాలి అంటే ఏదో ఒకటి కాదు, ఏదైనా పనికి వచ్చే వీడియో ఒక్కటే పెట్టాలి అనుకొని నేను ఈరోజు నేను లాంగ్ వీడియో ఇలా పెట్టాను. దయచేసి మీరందరూ నాకు సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఇంకా కాస్త ఒక 5 మినిట్స్ అయితే ఆ రైస్ మగ్గిపోతుంది, చాలు మాకి. 2 గ్లాసులే, 2.5 గ్లాసే చేశా, అది మధ్యాహ్నం వరకు సరిపోతుంది టిఫిన్కి, మధ్యాహ్నానికి. మరి సాయంత్రానికి ఏదో ఒకటి చేయాలి ఖచ్చితంగా. ఇప్పుడు తినిండేది మరి నైట్ తిన్నారనమాట వాళ్ళు పిల్లలు. అమ్మ మరీ పొద్దుంది ఇప్పుడు కూడా నేను తినను అని అంటాడు మా చిన్నోడు. మిరియాల రసం చేశానండి మొన్న, ఎంత బాగుంది. వాడు స్కూల్ నుంచి వస్తానే వద్దమ్మా నాకు మిరియాల రసము, నాకు పెరుగన్నం పెట్టు కావాలంటే నాకు నచ్చలేదు అంటాడు. అందుకోసం ఎంత కలర్ఫుల్గా ఉంది కదా వంకాయ ఉర్లగడ్డ కర్రీ. ఇంకా కాస్త దగ్గర పడితే చిక్కగా అవుతుంది, బాగుంటుంది సూపర్గా. ఇప్పుడైతే నేను కాస్త చాయ్, తలనొప్పిస్తుంది, పొద్దున్నే లేచా చలికి తల నొప్పిస్తుంది, అందుకని కాస్త చాయ్ తాగి మైండ్ ఫ్రెష్ చేసుకుంటాను. అందుకోసం వేడి వేడిగా చాయ్ అందరూ హాయ్ తాగండి అంటున్నాను. బాగుంది కదా. ఏమంటే మా తగ్గట్టే నేను చేసుకుంటాను. అంత హెవీగా చిక్కగా నేనేం చేసుకోను, కానీ పర్వాలే ఒక రకంగా చేసుకొని తాగుతాను. ఎందుకంటే మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి ఉన్నిన దాంట్లో సర్దుకొని చేసుకొని తినాలి మనం, అంతే. ఇప్పటికైతే ప్రస్తుతానికి ఉడికిపోయింది. మా ఆయన కోసం ఈరోజు స్పెషల్ కదా కొద్దిగా అది, అందుకోసం తన కోసం తన పేరు మీద కాస్త రైస్ కర్రీ తీసి వేరే వాళ్ళకి ఇస్తాను. ఎందుకంటే జుమ్మా జుమ్మా తన పేరు మీద ఏదన్నా ఇస్తే తనకి మంచిదంట, అది పెద్దోళ్ళు అన్నారు. అందుకోసం కాస్త తీసుకొని మా ఆయన పేరు మీద వేరే వాళ్ళకి ఇచ్చేస్తాను. ఇలా ఎవరెవరు చేస్తారో చెప్పండి. అంటే మా ఆయన పేరు మీద అంటే మా ఆయన చనిపోయారు కదా, అందుకోసం మా ఆయన పేరు మీద దానం చేసినట్టు ఇది రైస్ కర్రీ. అది ఎవరైనా మీ ఇళ్ళలో పెద్దోళ్ళు ఎవరైనా ఏమన్నా అలా అయింటేనా మీరు ఇలాగే చేస్తారా చెప్పండి. కామెంట్ బాక్స్లో అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ అండి.